దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీకు శుభములు తెలియజేస్తా ఉన్నాం. మనం ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. నేటి దినాన మన దేవుని వాక్యము మత్తయి సువార్త 22వ అధ్యాయము 11వ వచనము నేను చదువుతాను. రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగూ వచ్చితివని అడుగగా వాడు మౌని అయి ఉండెను. అంతట రాజు వీని కాలు చేతులు కట్టి వెలుపటి చీకటికి త్రోసివేయుడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండునని పరిచారికులతో చెప్పెను. హల్లెలూయా. కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచ చేయబడి వారు కొందరే అని చెప్పెను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యము చాలా గూఢార్థమైన మర్మము కలిగినది. ఇది యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యముని గురించి ఆయన చెప్పుచున్న ఉపమానము. ఈ యొక్క వాక్యము 22వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక రాజ్యము తన కుమారుని పెండ్లి విందు చేసిన యొక్క రాజును పోలి ఉన్నది. ఆ పెండ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి. కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధించుడని, అంతయు సిద్ధముగా ఉన్నదని పెండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడనెను. వేరే దాసులను పంపెను, కానీ వారు లక్ష్యము చేయక పొరుగువానికును మరి ఒకడు తన వర్తకమునకు వెళ్ళిరి. తక్కిన వారు అతని దాసులను పట్టుకుని అవమానపరిచి చంపిరి. కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణమునకు తగలబెట్టెను. అప్పుడు అతడు, పెండ్లి విందు సిద్ధముగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు కనుక రాజ్యమార్గమునకు పోయి మీరు కనబడిన వారందరినీ పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పాను. ఆ దాసులు రాజమార్గములకు పోయిన చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారందరినీ పోగు చేసెను కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లు సాల నిండి ఉండెను. రాజు కూర్చున్న వారిని చూడగా లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూచి, స్నేహితుడా, పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగ వచ్చితివని అడుగుగా వాడు మౌని అయి ఉండెను. అంతటా రాజు వీని కాలు చేతులు కట్టి వెలుపల చీకటికి త్రోసివేయడి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉండునని పరిచారికులతో చెప్పెను. హల్లెలూయా. ఎందుకు ఈ వాక్యం అంటే, మొట్టమొదటిగా దేవుని వాక్యం తెలియలేని వంటి వారికి అక్కడ ఏమి రాయబడి ఉన్నదో వాళ్ళకి అర్థం అవ్వాలని మొత్తం వాక్యం అంతా చదవడం జరుగుతూ ఉంది. ఇంకా కిందకు వస్తే అనేకమైన విషయాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఈ యొక్క పెండ్లి విందుకి యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నారు, పరలోక రాజ్యం ఒక పెండ్లి, తన కుమారునికి పెండ్లి విందును జరిపించిన ఒక రాజును పోలి ఉన్నదని. ఆ రాజు అనేక మందిని పిలిచినప్పుడు, అంటే తనకు తెలిసిన బంధువుల్ని స్నేహితులు పిలిచినప్పుడు కొంతమంది ఇష్టపడక రాలేదు, కొంతమంది లక్ష్యం చేయలేదట, ఎవరు వింటారులే అని. అందువలన మార్గమంతా పోయిన వంటి వారిని పిలవండి, మంచి వారిని చెడ్డవారిని అందరినీ అన్నప్పుడు, అందరినీ పిలిచినప్పుడు వారందరూ ఆ యొక్క పెండ్లి విందుకి వచ్చిన తర్వాత వారిని చూడడానికి రాజు వచ్చినప్పుడు అందులో ఒకరికి పెండ్లి వస్త్రము లేదంట. హల్లెలూయా. అప్పుడు ఆ వ్యక్తిని చూసి, అంటే అంత జనాంగములో కూడా పెండ్లి వస్త్రం లేనివంటి వ్యక్తిని చూసి, స్నేహితుడా నీ పెండ్లి వస్త్రం ఏది అని అడిగితే వాడు మాట్లాడలేనప్పుడు వీడిని చీకటి కొట్లో పడిసేయండి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటి ఉంటాయని రాజు తన దాసులకు చెప్పి ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు ఇక్కడ యేసుక్రీస్తు వారు ఇంతగా ఈ మాట చెప్పారు అంటే, మారు మనసు పొంది బాప్తీసం తీసుకున్న వంటి వారి మీదకి రక్షణ అనే వస్త్రం వారి ఒంటి మీదకి వస్తుంది. హల్లెలూయా. అది మహిమ వస్త్రం. అంటే అనేకమైన వస్త్రాలు ఉన్న రక్షణ వస్త్రము, మహిమ వస్త్రము, స్తుతి వస్త్రము, దీన మనసు వస్త్రాలు, ఈ అన్ని వస్త్రాల కన్నా మహిమ వస్త్రం అనేది ప్రతి మనిషికి కూడా ఇవ్వబడతా ఉంది, ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో వాళ్ళకి. ఆ మహిమ వస్త్రం ఉన్న వంటి వారే ఆ యొక్క పరలోక రాజ్యపు యొక్క అర్హులు. ఆ రాజ్యంలోనికి, అంటే దేవుని రాజ్యంలోనికి వెళ్ళడానికి వారికి ఇన్విటేషన్తో సమానం అన్నమాట. ఇప్పుడు పెద్ద పెద్ద ఇళ్లలో వివాహాలు జరుగుతాయి చూడండి. ఈ మధ్యలో రీసెంట్గా అంబానీ గారి వివాహం జరిగింది. ఆ అంబానీ కొడుకు యొక్క వివాహం జరిగింది. ఆ అంబానీ కొడుకు యొక్క వివాహం జరిగినప్పుడు అందరినీ అతను పిలవలేదు. తన శక్తికి సామర్థ్యానికి తనకు నచ్చిన వారిని పిలిచారు. పిలిచినప్పుడు వాళ్ళకి ఒక ఇన్విటేషన్ కార్డు ఇవ్వడం జరిగింది. అదట ఒక మరి ఒక గుడితో సమానం అంట ఆ యొక్క ఇన్విటేషన్ కార్డు నేను చూశాను. ఆ యొక్క వివాహానికి వెళ్ళినప్పుడు ఎవరైతే అక్కడ ద్వారపాలకులు అంటే సెక్యూరిటీ ఉంటారో వాళ్ళకి ఆ ఇన్విటేషన్ కార్డుని చూపిస్తేనే వారు లోపలికి పంపిస్తారు. లేకపోతే ఆ యొక్క విందుకి అంటే ఆ యొక్క వివాహానికి పిలువబడిన వారికి ఎవరికి ఎలవ లేదు, లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. ఎందుకు అంటే మమ్మల్ని ఇదిగో ఆహ్వానించారు, ఇదిగో వారు మాకు ఇచ్చిన ఈ ఇన్విటేషన్ కార్డు అని చూపించిన వారికి మాత్రమే లోపలికి వెళ్తారు. అందరూ అందులోకి వెళ్ళడానికి కాదు, అందరినీ పిలవలేదు అతను, తనకి కావలసిన వంటి వారిని పిలిచాడు. అంటే పెద్ద పెద్ద వివాహాల్లో, మళ్ళీ అంటే చిన్న వివాహాలు అంటే అందరూ వచ్చేస్తారు అది వేరు. పెద్ద పెద్ద వారు, డబ్బు కలిగిన వంటి వారు, పేరు కలిగిన వంటి వారు, ప్రఖ్యాత కలిగిన వంటి వారు, వారి వివాహాలకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ ఇన్విటేషన్ కార్డు పట్టుకొని వెళ్ళాలి.
లేకపోతే అభిమానులమని, పనివారమని, వారని వీరని వచ్చేస్తూ ఉంటారనమాట. అలాగా రావడం వాళ్ళకి ఇష్టం ఉండదు. అందుకని వారికి ఖచ్చితంగా ఇన్విటేషన్ కార్డు ఉంటుంది. ఏది మీకు ఇచ్చిన ఇన్విటేషన్ కార్డు, లేకపోతే ఆ ఇన్విటేషన్ కార్డు కాకపోతే వారికి ఇంకా వేరేగా దాంతో ఏదో పాస్ లాంటిది ఇస్తారు, అదైనా చూపించండి అంటారు. ఆ రెండిట్లో ఏది చూపించకపోతే మీరు ఎంత గొప్ప వాళ్ళైనా సరే ఈ లోపలికి ఈ వివాహానికి వెళ్ళటానికి మీకు అర్హత లేదని వాళ్ళు ఆపేస్తారనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ రాజు యొక్క వివాహము ఏంటంటే పరలోక రాజ్యం. అక్కడ యేసుక్రీస్తు వారు ముందే చెప్పారు పరలోక రాజ్యం గురించి. ఆయన పరలోక రాజ్యం ఒక రాజు తన కుమారునికి జరిగించిన వివాహముతో పోలి ఉన్నదని. ఇప్పుడు ఈ వివాహానికి వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా పెండ్లి వస్త్రం ఇవ్వబడింది. హల్లెలూయా. ఆ పెండ్లి వస్త్రమే మహిమ వస్త్రము. ఎందుకు మహిమ వస్త్రము అన్నాము అంటే, ఆదాము అవ్వలు దేవునితో సావాసం చేసినప్పుడు వాళ్ళ శరీరాల మీద మహిమ వస్త్రం ఉండేది. ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని అక్కడ వాక్యంలో వ్రాయబడి ఉంది. అంటే ఏ భేదము లేదట, అందరూ పాపము చేసి దేవుడు ఒక మహిమను అనుగ్రహిస్తే ఆ మహిమను పొందలేకపోతా ఉన్నారట. అంటే తన మన చిన్న పెద్ద పొట్టి పొడుగు, ఈ కులం ఆ కులం, ఈ దేశము ఆ దేశము, ఈ రాష్ట్రము ఆ రాష్ట్రం, ఏ భేదము కూడా లేదు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. ఎందుకు దేవుడు మహిమను అనుగ్రహిస్తున్నారు అంటే, ఆదాము అవ్వల ద్వారా దేవుడిచ్చిన మహిమను మనిషి కోల్పోయాడు. వారు దేవుని ఆజ్ఞలు అతిక్రమించడం వలన ఆ మహిమ వస్త్రం వారి నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ మహిమ వస్త్రాన్ని మనిషికి ఇవ్వటానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన 33.5 సంవత్సరాలుండి ఆయన రక్షణ సువార్తను ప్రకటించి ఆయన సిలువలో సర్వ మానవాళిని రక్షించడం కొరకు సిలువలో ఆ యొక్క రక్తాన్ని కార్చారు. ఆ రక్తాన్ని కార్చి ఆయన సిలువలో మీద మరణమయ్యి ఆ సమాధి చేయబడి ఆ సమాధిలో ఉండిపోలేదు, కానీ ఆయన పునరుద్ధానుడై మరలా మూడవ దినాన సజీవుడిగా దేవుని దగ్గరికి ఆరోహణమై వెళ్ళారు. ఆయన మహిమతో వెళ్ళారు, మహిమ వస్త్రాలను ధరించుకొని వెళ్ళారు. యేసుక్రీస్తు వారు ప్రతిదీ మనకి పాలిభాగం ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే ఆయన నామములో ఆయనను ప్రభు అని ఎరిగి నోటితో ఒప్పుకొని హృదయమందు అంగీకరించి మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము బాప్తీసం తీసుకుంటారో వారి మీదకి ఆ మహిమ వస్త్రం వస్తుంది. హల్లెలూయా. అందుకే ఈ యొక్క వాక్యము చాలా గూఢార్థమైన మర్మము అని చెప్పాను. ఇప్పుడు ఆ మహిమ వస్త్రాన్ని మనం ఈ లోకంలో మారు మనసు పొంది రక్షణ తీసుకున్న మనము ఒక్కొక్క విషయంలో జార విడుచుకుంటాం, ఒక్కొక్కసారి దాన్ని పోగొట్టుకుంటాం. జార విడుచుకోవడం వేరు, పోగొట్టుకోవడం వేరు. దానికి మరకలు అంటించుకుంటాం. అందుకనే ఆయన సంఘాన్ని ఎత్తబడినప్పుడు మచ్చ, డాగు, ముడత అంటే వస్త్రానితో పోల్చారు.
దేనికి మడత పడుతుంది? వస్త్రమే మడత పడతాం. మడతైనను లేకున్నా నిష్కళంకమైనది. ఇంకా ప్రకటన గ్రంథంలో పరలోక రాజ్యంలో ప్రభువుని స్తుతించిన వారు తెల్లని వస్త్రాలు, 7వ అధ్యాయం తెల్లని వస్త్రాలు ధరించుకుంటారండి. వస్త్రాల గురించి వివరిస్తే చాలా విషయాలు ఉన్నాయి. అయితే మన వాక్యం అది కాదు, వస్త్రమే. కానీ ఈ మహిమ వస్త్రాన్ని ఈ వ్యక్తి ఎలాగైతే పోగొట్టుకున్నాడు అన్నది మన ఈ వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ పిలువబడిన వారందరికీ ఆ మహిమ వస్త్రం ఇవ్వబడింది. అందరికీ మహిమ వస్త్రం ఇవ్వబడినప్పుడు ఈ వ్యక్తి, ఇక్కడున్న ఈ వ్యక్తి ఆ మహిమ వస్త్రాన్ని జార విడుచుకున్నాడో, పోగొట్టుకున్నాడో, వదిలిపెట్టేశాడో తెలీదు. హల్లెలూయా. జార విడుచుకోవడం అంటే దేవుని చిత్తము కానిది చేసినప్పుడు మహిమ వెళ్ళిపోతుంది. బైబిల్ గ్రంథంలో మహిమ వెళ్ళిపోయినప్పుడు అవి చాలా ఉన్నాయి పాత నిబంధన గ్రంథంలో. ఆ మహిమ వస్త్రం ఎగిరిపోతుంది. అది పోగొట్టుకోవడం అంటే మనకు లూకా సువార్త 10వ అధ్యాయంలో ఒక వ్యక్తి యెరూషలేము నుండి యెరికోకు వెళ్తాడట. అంటే యెరూషలేము అనగా దేవుని మందిరము, యెరికో అనగా పాపము, శాపానికి సాదృశ్యమైంది. ఈ యెరూషలేము నుండి యెరికోకు వెళుతుండగా మార్గం మధ్యలో దొంగలు పడి అతని వస్త్రాలు దోచుకుంటారట. హల్లెలూయా. పోగొట్టుకోవడం అంటే అది. అంటే అతని యొక్క ఆలోచనలు, తలంపులు దేవుని విడిచిపెట్టి అతను లోకానికి వస్తున్నప్పుడు మార్గం మధ్యలో అంటే అపవాది ఇంక నీకెందుకు ఈ రక్షణ వస్త్రం, ఈ మహిమ వస్త్రం అని వాడు ఆ మహిమను లాగేసుకుంటాడు. ఆ తర్వాత అది వేరు, అది మంచి సమరయుని గురించి వ్రాయబడింది. హల్లెలూయా. అక్కడ డబ్బు దోచుకున్నారు, ధనం దోచుకున్నారని ఉండదు. లూకా సువార్త 10వ అధ్యాయం చదవండి. ధనం దోచుకున్నారని ఉండదు. ఏమని ఉంటుంది అంటే తన వస్త్రాలను దోచుకున్నారని ఉంటుంది. ఆ వస్త్రమే మహిమ వస్త్రము. పరలోక రాజ్యంలోనికి వెళ్ళటానికి నీకు దేవుడిచ్చిన మహిమ వస్త్రం అది. ఆ మహిమ వస్త్రాన్ని ఇప్పుడు ఈ వ్యక్తి జార విడుచుకున్నాడో, పోగొట్టుకున్నాడో, వదిలిపెట్టేశాడో తెలియదు. రాజు వచ్చి అడుగుతున్నాడు, స్నేహితుడా నీ వస్త్రం ఏది, పెండ్లి వస్త్రం అంటే వాడు మౌనం అయిపోయాడు. అంటే పిలిచాడు కదా అని అందరితో పాటు వచ్చేసాడు అతను కూడా. వస్త్రం లేకున్నా రాజు గమనించడేమో అనుకున్నాడు. రాజు గమనించాడు. గమనించి అడిగినప్పుడు అతడు మౌనం అయిపోయిన తర్వాత అతన్ని చీకటి కొట్లో వేయమన్నాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, మన రక్షణ వస్త్రాన్ని మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకున్న నీ రక్షణ వస్త్రం, ఆ రక్షణ వస్త్రమే మహిమ వస్త్రము. దేవుని సన్నిధిలో మహిమలోనికి దేవుడు అనుగ్రహించిన మహిమలోనికి నిన్ను నడిపించేది. ఒకరోజు ఒక కల వచ్చింది నాకు. అంటే ఎప్పుడు ఈవిడికి వచ్చిన కళలో ఉపమానాలు ఎప్పుడో వచ్చినవి చెప్తున్నారని అనుకోకండి. సందర్భ సహితాన్ని బట్టి నా హృదయంలో మాటలు పంచుకుంటున్నాను. 2010లో ఇంకా సేవకు వస్తాను ప్రభువా అని నిర్ణయం తీసుకున్నాను. 3 రోజుల కన్నా బ్రతకనన్నారు. సేవకు రమ్మని దేవుడు పిలిచినప్పుడు ఇష్టపడలేనప్పుడు అందులో 2 రోజులు గడిచిపోయాయి. ఇంకా నేను రాను, నేను చేయలేను అన్నాను. మొత్తం మీద దేవుని దగ్గర సేవకు వస్తానని అనే తర్వాత నాకు స్వస్థత వచ్చింది. ఆ బాధతో, ఆ బలహీనత హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి ఇంటి దగ్గర ఉన్నప్పుడు నాకు ఒక కల వచ్చిందనమాట రాత్రి. ఏంటి ఆ కల అంటే, నేను పరలోకానికి వెళ్ళాను అంటే నేను అనుకుంటున్నాను అది పరలోకం అని. ఒక పెద్ద ద్వారం ఉంది. ఆ ద్వారం దగ్గర ఇద్దరు వ్యక్తులు అటొకలు ఇటొకలు ఉన్నారు. వాళ్ళు వెళ్తున్న ప్రతి ఒక్కరిని చూస్తూ ఉన్నారు. అలా చూస్తున్నారు నన్ను. చూసిన తర్వాత నేను వెళ్ళాను. నేను వెళ్ళిన తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళి ఆ ద్వారం లోపలికి వెళ్తే నేను ఇలా ఒక వంగి చూశాను అనమాట. అక్కడ పెద్ద సీడీలు, మీకు తెలుసు కదా సీడీలు, పాటలు సీడీలు ఉంటాయి కదా, పెద్ద రాసి పోసింది. ఆ సీడీల మీద ప్రతి ఒక్కరు ఫోటో ఉందన్నమాట. వాళ్ళు వెళ్ళి అందులోంచి ఒక సీడీ ఇలా తీసేటప్పటికి దాంట్లో నా ఫోటో ఉంది. ఎప్పుడైతే నా ఫోటో ఉందో దాన్ని పక్కన పెట్టి వాళ్ళు నన్ను చూసి ఆ ఇద్దరూ తీసుకొని నన్ను చెరుకో రెక్క అటొకలు ఇటొకలు పట్టుకొని తీసుకొని ఆ పక్కకి, అంటే ద్వారంలోకి తీసుకువెళ్ళలేదు, ఆ పక్కకు తీసుకువెళ్ళి ఒక ద్రావకంలాగా ఉంది, ఆ ద్రావకంలో ముంచారు. భయపడిపోతున్నాను నేను, చాలా భయపడిపోతున్నాను. ఎప్పుడైతే ఆ ద్రావకంలో ముంచారో ఇలాగా నా వస్త్రాలు మారిపోయాయి. నేను స్త్రీలు కదా చీర కట్టుకొని ఉంటాను, నా వస్త్రాలు మారిపోయాయి. నా యొక్క వస్త్రాలు ఎలా వచ్చాయంటే, చాలామంది ఏమనుకుంటారు, నా వస్త్రాలు మారిపోయి మంచి తెల్లని మెలమెలమెల మెరుపుతో పాల నురుగులాంటి వైట్ కలర్తో వచ్చేసింది అనుకుంటారు. అలాంటి వస్త్రం రాలేదు నాకు. మరి అది నాకు ఇప్పటికీ కూడా తెలీదు. ఆకాశం కలరు ఎలాగైతే ఉంటుందో, స్కై కలరు, అది మబ్బు కలరు, అలాంటి వస్త్రము నా మీదకి వచ్చింది. ఆ వస్త్రం ఎలా ఉందంటే చాలా దల్చరగా ఉంది, చాలా కటువుగా ఉంది, అది చాలా దల్సరి. అసలు బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు వారిని కానీ ఎవరినైనా పరలోక రాజ్యంలో దేవుని వస్త్రాల గురించి ధ్యానిస్తే నార వస్త్రాలు, అవిసినారి వస్త్రాలు, ఇలా మంచి మంచి తెల్లని వస్త్రాల గురించి ఉంటాయి. కానీ నేను ధరించుకున్న వస్త్రం అక్కడ వారు నన్ను ద్రావకంలో ముంచినప్పుడు నేను ధరించుకున్న వస్త్రం ఎలా ఉందంటే చాలా దల్చరగా ఉంది, అది ఆకాశం కలర్లో ఉంది. అది వేసుకోగానే అదొక బరువు చాలా అనిపించింది. అప్పుడు వాళ్ళిద్దరూ నన్ను లోపలికి పంపించారు. నాకు వెంటనే మెలకు వచ్చింది. ఇంకా తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, అది ఎన్నోసార్లు దేవుణ్ణి అడిగాను. ఆ తర్వాత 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 అది ఒక బానిస వస్త్రంలాగా ఉంది. అంటే బానిసలు వేసుకుంటారు కదా పూర్వకాలంలో, ఒకటే లాంటిది, అలాగా ఇంకేమీ లేకుండా చాలా దలసరిగా చాలా కటువుగాన, అది బానిస వస్త్రం నాకెందుకు ఇచ్చారు ప్రభువా అని చాలాసార్లు దేవుణ్ణి దగ్గర ధ్యానం చేసి ఇంకా ఊరుకుండిపోయాను. ఆ తర్వాత తర్వాత తెలిసింది నాకు, నేను ప్రభువుకి బానిసనని. హల్లెలూయా. చాలా సంతోషం. అది దేవుడు నాకు ఇచ్చిన మహాభాగ్యంగా నేను ఎన్నుకున్నాను. దేవునికి మహిమ కలుగునుగాక.
అంటే సేవా పరిచర్యలోకి ఇంకా అడుగు పెట్టకముందు ఒప్పుకోలు ఒప్పుకున్నప్పుడు ఆ సేవ చేసే వస్త్రాన్ని దేవుడు నాకు ఇచ్చారు. ఇప్పుడు తెలుస్తుంది అది, అంటే ఇప్పుడు అంటే గత కాలంలో తెలుస్తుంది, అప్పుడు నాకు తెలియలేదు. చాలా బాధపడ్డాను, ఏటి ప్రభా ఇలాంటి వస్త్రము, ఏదో తెల్లని వస్త్రము, మంచి వస్త్రము, ఇలా అనుకుంటే ఇలా ఇంత కటువుగా ఉంది, బానిస వస్త్రము, సేవకులు అంటే సేవ బానిస పని చేసే వంటి వస్త్రము అని. ఆ తర్వాత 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 దేవుడు ఆ యొక్క వస్త్రం విలువ ప్రతిరోజు వివరిస్తూ చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం, ఆనందము కలిగింది. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో అందుకే వస్త్రాల గురించి వ్రాయబడి ఉన్నాయి. అయితే ఈ యొక్క స్నేహితుడు ఆ యొక్క వ్యక్తి, అంటే రాజు దగ్గరికి వచ్చిన ఆ వ్యక్తి ఆ యొక్క వస్త్రాన్ని జార విడుచుకున్నాడు, పోగొట్టుకున్నాడు. అది దేవునికే తెలియాలి. మౌనమైపోయాడు. వెంటనే ఆ మహిమ అతనిలో లేదు కనుక అతని చీకటి కొట్లో వేయమని చెప్పారు. మన జీవితాల్లో మనకి రక్షణ అనే వస్త్రం ఇచ్చినప్పుడు మహిమ మనలోనికి వస్తుంది. అది ఎప్పుడు కూడా మనం జార విడుచుకోకూడదు. అంటే జార విడుచుకోవడం అంటే అశ్రద్ధగా ఒంటి మీద వస్త్రం చూడండి, కొంతమంది మర్చిపోతూ ఉంటారు. శరీరం మీద వస్త్రము ఉన్నదో లేదో కూడా మర్చిపోతూ ఉంటారు. అలా కాకుండా వస్త్రాలను జాగ్రత్తగా, మన వస్త్రాలు మన లైఫ్ స్టైల్లో మనం నడుస్తున్న నడవడికలో ఆధ్యాత్మికంగా మనం దేవునితో సావాసం చేస్తూ వెళుతున్నాం కనుక మన వస్త్రాలు దేవుని దృష్టికి యోగ్యకరంగా ఉండాలి. హల్లెలూయా. మనుషులను సంతోషపెట్టేటట్టుగా ఉండకూడదు. అలాంటి సమయంలో ఆ వస్త్రాలు సరిగా కొంతమంది చూసుకోరు, స్త్రీలు కూడా లోకంలో అలా ఉండకూడదు. అలా ఉంటే అది ఎక్కడ జారి పడిపోతుందో తెలియదు. అంటే రక్షణ అనే వస్త్రం, ఆ మహిమలోనికి నడిపించే ఆ వస్త్రము అలా అశ్రద్ధగా ఉండటం వలన, ఈ లోకంలో అశ్రద్ధగా మనం జీవించటం వలన అది ఎక్కడో జారి పడిపోతుంది. అలాగా జారి విడుచుకోకూడదు. తర్వాత దాన్ని పోగొట్టుకోకూడదు, దాన్ని దొంగల చేతిలో పెట్టకూడదు. మారు మనసు పొంది రక్షణ పొందిన అనేక మంది వెనక్కి వెళ్ళిపోతూ తాగుడు, వ్యభిచారం, దొంగతనం ఇలాగే అనేకలు వాటికి వెళ్ళిపోతూ ఉన్నారు. అది దొంగల చేతిలోని మహిమను పెట్టినట్టు, దొంగ అపవాది వాడి చేతిలో ఆ మహిమ వస్త్రాన్ని వాడికి నువ్వు అమ్మివేసినట్టు. యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తు వారిని ఎలా అమ్మేశాడో అలా నీకు ఇచ్చిన మహిమ వస్త్రాన్ని నువ్వు అలా అమ్మివేసినట్టు. అది పోగొట్టుకోవడము అంటే చూడండి, యెరూషలేము నుంచి యెరికోకి వెళ్ళాడు, మార్గం మధ్యలో అతని వస్త్రాలు దోచుకున్నారు. కనుక అలా ఉండకూడదు. జాగ్రత్తగా మన వస్త్రాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుని దృష్టికి అనుకూలముగా జీవించాలి. దేవుడు చెప్పిన ప్రతి పనిని నువ్వు శ్రద్ధ వహించి భారముతో బాధ్యతతో నువ్వు నడుచుకోవాలి. అప్పుడు నీ శరీరం మీద ఉన్న మహిమ వస్త్రము ఎప్పుడు కూడా నిన్ను అంటి పెట్టుకొని ఉంటుంది. ఒక్కసారి ప్రభు పిలవగానే ఇక్కడ కళ్ళు మూస్తే అక్కడ పరలోకంలో కళ్ళు తెరుస్తాం. హల్లెలూయా. దానికోసమేనండి ఇదంతా ప్రయాస. యేసుక్రీస్తు వారు ఊరకనే రాలేదు ఈ లోకానికి. ఆ నిత్యత్వం అమరత్వాన్ని ప్రజలకు అందించడం కొరకు వచ్చాడు ఆయన. అదంత కష్టమైన పని కనుకనే సర్వశక్తి కలిగిన దేవుడి భూమి మీదకి వచ్చాడు.
కనుక ప్రియ సహోదరి సహోదరుడా, లోకంలో ఏం కావాలన్నా దేవుడు మనకిస్తాడు. ఈ లోకంలో సరైన వస్త్రాలు మనకి లేవనుకోండి, మనకు ఒకటే రెండో వస్త్రాలు ఉన్నాయనుకోండి, అది విడిచి విడిచి ఇది విడిచి అది కట్టుకొని అది విడిచి ఇది కట్టుకున్నా మనం జీవించేయగలము, బ్రతికేయగలము. ఈ లోకంలో ఒక పూట భోజనం చేసి మిగతా పూటలన్నీ పస్తున్నా మనం బ్రతికేయగలుగుతాం. నేను సంఘంలో ఎప్పుడు ఈ మాటని చెప్తాను, నిత్యత్వాన్ని పోగొట్టుకుంటే, పరలోకాన్ని పోగొట్టుకుంటే యుగ యుగాలు బాధపడవలసి ఉంటుంది. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటే ఉంటుంది. కనుక ఎప్పుడు ఏ విషయంలో దేనికి కూడా నీ మహిమను నువ్వు అమ్ముకోకున్నా, నీ మహిమ వస్త్రాన్ని జార విడుచుకోకున్నా, నీ మహిమ వస్త్రాన్ని పోగొట్టుకోకున్నా జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు రాజు అంటాడు అక్కడ, పిలువబడిన వారు అనేకులు, ఏర్పాటు చేయబడ్డవారు కొందరే. ఆ కొందరిలో నీవు ఉంటావు. హల్లెలూయా. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యందు మన విశ్వాసం ఉంచి మనకున్న దాంతో మనం ముందుకు నడిచినప్పుడు దేవుడు అన్ని విషయాల్లో మనం దీవిస్తాడు. ఇహమందు పరమందు రెండంతల ఆశీర్వాదంతో దీవించి ఆశీర్వదించి ఆ మహిమ వస్త్రాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకున్నప్పుడు పరలోక రాజ్యానికి మనం దేవుని దృష్టికి యోగ్యకరంగా ఉండి పరలోక రాజ్యంలో దేవునితో కలిసి మనం ప్రభువుని స్తుతించి ఆరాధించడానికి ఆయన తన మనకు కృపను చూపిస్తారు. కనుక అలా చేసి దేవుడిచ్చిన దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దేవా, ఇంతవరకు మీ పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నడిపించినందుకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యం నూరంతులుగా ఫలించులాగున సహాయం దయచేయండి నాయన. ఏ విషయంలో ఆ మహిమ వస్త్రాన్ని మేము జార విడుచుకుంటున్నామో నాయన మాకు తెలియచేయండి ప్రభా. ఎట్టి పరిస్థితుల్లోనూ మా మహిమ వస్త్రాన్ని మేము జార విడుచుకోకుండా ప్రభా, కడ వరకు ఆ మహిమ వస్త్రాన్ని మేము కాపాడుకునేలాగున సహాయం దయచేయండి దేవా తండ్రి. విత్తబడిన వాక్యము ముప్పదంతులు అరవదంతులు నూరంతులుగా ఫలించులాగున సహాయము దయచేసి మీరే మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్. గాడ్.